Hi friends, pallavi prashanth fans మాత్రం గుడ్ న్యూస్ ఏంది అంటే పల్లవి ప్రశాంత్ రిలీజ్ కావడం జరుగుతుంది బెయిల్ మీద. ఈ సమాచారం అయితే అందింది. నిజానికి కూడా ఒక ముచ్చట చెప్తా ఫ్రెండ్, అది ఏంది అంటే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయిన నెక్స్ట్ డే నుంచే బోలే అన్న మాత్రం పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ అది తిరుగుతా ఉన్నాడు. పల్లవి ప్రశాంత్ బయటికి వచ్చేంత వరకు బోలే అన్న ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరుక్కుంటా బెయిల్ ఇప్పించిండు. నిజానికి కూడా బోలే అన్న హీరో అన్నాను, హ్యాట్స్ ఆఫ్ అన్న, సూపర్ అన్న, సూపర్. ఒక రైతు బిడ్డకు పాట బిడ్డ సపోర్ట్ అయితే ఎట్లుంటుందో చూపించినావు అన్న. నిజానికి కూడా నువ్వు నిజ స్వరూపం చూపించినావు, నిజంగా సూపర్ అన్న. తర్వాత టేస్టీ తేజ కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. అయితే శివాజీ గారు అంత స్పై బ్యాచ్ ఉన్న శివాజీ గారు ఎక్కడ రియాక్ట్ అయినట్టు అనిపించలేదు. కానీ ఒక వీడియోని అయితే పోస్ట్ చేసిండు, నేను ప్రశాంత్ బిడ్డ ప్రశాంత్కు నేను సపోర్ట్ చేస్తా, నేను బయటికి రానికి చాలా హెల్ప్ చేస్తా అని అయితే ఒక వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఎక్కడనైతే వచ్చి నిలబడ్డైతే ఎక్కడ లేదు, కానీ వీడియోనైతే పోస్ట్ చేసిండు, నేను సపోర్టింగ్గా ఉన్నా, సపోర్ట్ చేస్తున్నా అనేది. కానీ తెలియదు లోపల సపోర్ట్ చేస్తున్నామో, కానీ నిజానికి కూడా మనకు కనిపించేది బోలే అన్ననే. నిజంగా బోలే అన్న సూపర్ అన్న. ఎందుకంటే ఒక బిగ్ బాస్ జరిగిన ఒక బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఎవరెవరో పర్సనల్ ఇష్యూలలో ఎవ్వరు కూడా హెల్ప్ చేయరు. కానీ నువ్వు ఒక బిగ్ బాస్ లవ్ లోపలి పోయిన తర్వాత కూడా రైతు బిడ్డ అనేది సపోర్ట్ చేసినావు. బయటికి వచ్చిన తర్వాత అదే సిచ్యువేషన్ అదే రోల్ తీసుకొని రైతు బిడ్డకు సపోర్ట్ చేసి నువ్వు నిజంగా హ్యాట్సప్ అన్న. నువ్వు ఒక హీరో, హీరో బోలే. ఆ హీరో బోలే అనేది ఉట్టిగా రాలే అన్న. ఇలాంటి నిజంగా నీ నిజ స్వరూపం చూసే ఇలాంటి హీరో అని పేరు రా వచ్చింది అనుకుంటా. ఓకే అన్న, నిజంగానే thanks thanks అన్న. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా నీకు చాలా రుణపడి ఉంటారు. ఓకే thanks అన్న బోలే అన్న.